జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi News TV, the voice of Vysya's. Vasavi అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకొని NTR జిల్లా వత్సవాయిలో ప్రత్యేక పూజలతోటి వైభవంగా అమ్మవారి పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం దేవీ ఆలయం 3వ వార్షికోత్సవం సందర్భంగా వైభవంగా రంగరంగ వైభవంగా పూజలు నిర్వహించారు. ఉదయం ప్రత్యేకమైనటువంటి అలంకరణతో అమ్మవారిని అలంకరించి, అలాగే గోమాత విశేష పూజలు చేసుకొని, సాయంత్రం ఆర్యవైశ్యులంతా కలిసి రంగరంగ వైభవంగా అమ్మవారికి ప్రత్యేక ఊరేగింపు కార్యక్రమం చేశారు. మహిళలంతా కూడా కోలాట నృత్యాలతోటి నగర సంకీర్తన చేశారు.
స్వామి కైముఖ దేవుడవు, కరుణా స్వరూపుడవు, కరుణా స్వరూపుడవు, కనుములకు.